Hello everyone, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా, ఎందులోకైనా అందులోకని కాదు ఇందులోకని కాదు, సూపర్ టేస్టీగా ఉండే మష్రూమ్ చూడండి, మష్రూమ్ బీరకాయ కర్రీ తయారీ విధానం. వీటిని ఫస్ట్ ముందుగా ఇలా ఈ మష్రూమ్ని పైన ఫీల్ తీసుకోవాలండి. ఇలా శుభ్రం చేసేసి చూడండి, ఇలా శుభ్రం చేసుకోవాలి. పైన ఫీల్ తీసుకొని ఉడికించుకోవాలి. వీటిని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకుందాం. తయారీ విధానం తెలుసుకుందాం. మష్రూమ్ని ఈ విధంగా ఉడికించి పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి, కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం వాటర్ వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో సరిపడిన ఆయిల్ వేసుకోండి. మష్రూమ్ని ఇలా ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇందులో ఒక 5 టమోటాలు, అల్లం, వెల్లుల్లి, ఒక 5 జీడిపప్పుని ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. వీటికి కావాల్సిన పదార్థాలు, మనము బీరకాయ మష్రూమ్ చేసుకుంటున్నాం కాబట్టి టమోటాలని మాత్రం పేస్ట్ చేసుకోండి. ఒక 2 ఆనియన్స్ని కట్ చేసుకోండి. బీరకాయల్ని కట్ చేసి పెట్టుకోండి. ఇవి పెద్ద సైజు ఆనియన్స్ అండి. ఇవి బాగా ఆ సైజు ఆనియన్స్. చిన్నవి అయితే 5 ఆనియన్స్ వేసుకోండి. ఇవి బాగా పెద్ద హోటల్ సైజు ఆనియన్స్ 2 వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్నాక మనం కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకుందాము. ఆనియన్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేగాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఆనియన్ని ఇలా పేస్ట్ చేసి, ఆనియన్ బాగా ఇలా గోల్డెన్ కలరు వచ్చిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటాని వేసుకోండి. ఆయిల్ బాగా సపరేట్ అయ్యేంత వరకు బాగా వేగాలి. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి. ఈ పేస్టు బాగా డ్రై అవ్వాలండి. చూడండి, మనకి టమోటా ఆనియన్లో నుంచి మనకి ఆయిల్ అయితే ఎంత బాగా సపరేట్ అయిపోయిందో. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి బాగా డ్రై అయితేనే ఈ కర్రీ చాలా రుచి వస్తుందండి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్ని వేసుకోండి.
బీరకాయల్ని ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడర్ని వేసుకోండి. అలాగా మీరు మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికుడు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న మష్రూమ్ని వేసుకోండి. ఈ మష్రూమ్ వేసిన తర్వాత మూత పెట్టి బాగా ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఇలా బీరకాయ వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసి కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఈ కర్రీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దోశలోకి కానీ, ఎందులోకైనా అద్దరిపోయే టేస్ట్ అండి, అంత బాగుంటుంది. ఇలా కర్రీ చిక్కపడేంత వరకు ఉడికించుకోండి. అంతేనండి మష్రూమ్ బీరకాయ కర్రీ తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye. ఓకేనండి.